ఇక మొదలెడదామా?
నందమూరి వారసుడిగా మోక్షజ్ఞ ఎంట్రీకి రంగం సిద్ధమైంది. ఈ యంగ్ హీరో ఎంట్రీ కోసం కత్తి లాంటి హీరోయిన్ ను సెలెక్ట్ చేశాడట Balakrishna. కొడుకు పక్కన సరిగ్గా సూట్ అయ్యేలా నాజుక్ బ్యూటీని సెట్ చేశాడట బాలయ్య. ఇంతకీ ఎవరా హీరోయిన్? ఎట్టకేలకు నందమూరి నట వారసుడిగా బాలయ్య తనయుడు మోక్షజ్ఞ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అభిమానులంతా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న తరుణం త్వరలోనే రాబోతుంది. ఈ క్రమంలో మోక్షజ్ఞ జంటగా నటించబోయే హీరోయిన్ పై ప్రస్తుతం రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. మోక్షజ్ఞ కోసం కత్తిలాంటి హీరోయిన్ ను రంగంలోకి దింపుతున్నాడంట Balakrishna. గతంలోనే ఈ విషయాన్ని Balakrishna హింట్ కూడా ఇచ్చారు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈవెంట్ లో మోక్షజ్ఞ ఎంట్రీ త్వరలో ఉంటుంది అని క్లారిటీ ఇచ్చారు బాలయ్య. ఈ క్రమంలో రీసెంట్ గా మోక్షజ్ఞ కూడా తన ఎంట్రీపై ఓపెన్ అయ్యాడు. ఇక గత కొంతకాలంగా మోక్షజ్ఞలో మార్పును కూడా ఆడియన్స్ గమనిస్తున్నారు. ఇంతకు ముందు లావుగా, బొద్దుగా, షేప్ అవుట్ అయి ఉండేవాడు నందమూరి వారసుడు. రీసెంట్ గా మోక్షజ్ఞ లుక్ చూసి ఫ్యాన్స్ దిల్ ఖుష్ అవుతున్నారు. స్లిమ్ గా, ఫిట్ గా, డిఫరెంట్ హెయిర్ స్టైల్ తో హ్యాండ్సమ్ అండ్ క్యూట్ లుక్స్ లో కనిపించాడు మోక్షజ్ఞ. ఈ యంగ్ హీరో లుక్స్ నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. మోక్షజ్ఞ ఎంట్రీపై Balakrishna అఫీషియల్ అనౌన్స్మెంట్ ఒక్కటే మిగిలి ఉంది. హనుమాన్ మూవీతో పాన్ ఇండియాను ఆకర్షించిన దర్శకుడు prashanth varma మోక్షజ్ఞను లాంచ్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఆయన మోక్షి కోసం బాలయ్యకు ఒక స్టోరీ లైన్ చెప్పారట. ఇది బాలయ్యకు బాగా నచ్చిందట. తన కొడుక్కి కరెక్ట్ గా సూట్ అవుతుందని బాలయ్య అనుకున్నారట. దాంతో దాదాపు ప్రశాంత్ వర్మకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అంటున్నారు. అంతేకాదు, తాజా సమాచారం ప్రకారం మోక్షజ్ఞ కోసం కత్తిలాంటి హీరోయిన్ కూడా బాలయ్య సెట్ చేసి పెట్టాడట. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదు, ప్రస్తుతం Tollywood లో రచ్చ చేస్తున్న sree leela. బాలయ్య బాబుతో sree leela భగవంత్ కేసరి సినిమాలో నటించింది. దాంతో శ్రీలీలలో టాలెంట్ ను గుర్తించిన బాలయ్య తన కొడుకు మోక్షజ్ఞ పక్కన sree leela అయితే కరెక్ట్ గా సూట్ అవుతుందని అనుకున్నారట. గతంలో బాలయ్య sree leela మధ్య ఉన్న స్నేహంతో ఆమెను కూడా అడిగారట బాలయ్య. ఆయన అడగటంతో ఆమె వెంటనే ఓకే చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయాలు ఇంకా అఫీషియల్ గా బయటకు రాలేదు. కానీ ఇండస్ట్రీ నుంచి గుసగుసలు మాత్రం బాగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో అధికారిక ప్రకటన కోసం ఫ్యాన్స్ ఆరాటపడుతున్నారు. మోక్షజ్ఞ సినిమా హిట్ అయితే ఇండస్ట్రీలో తారక్ తర్వాత నందమూరి వంశం నుంచి మరో స్టార్ హీరో తెరపై మెరిసే అవకాశం ఉంది. బాలయ్య ఫ్యాన్స్ మోక్షజ్ఞకు భారీగా ఎలివేషన్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. మరోవైపు మోక్షజ్ఞ ఎంట్రీతో Jr Ntr ఫ్యాన్స్ నుంచి ఎటువంటి స్పందన వస్తుందా అని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మెగా ఫ్యామిలీలో రామ్ చరణ్, అల్లు అర్జున్లు స్టార్ హీరోలుగా ఎదిగారు. కానీ వారి మధ్య కోల్డ్ వార్ గురించి అందరికీ తెలిసిందే. ఫ్యాన్స్ మధ్య కూడా కొన్ని ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో ఈ నందమూరి అన్నదమ్ముల మధ్య ఇండస్ట్రీలో సఖ్యత ఎలా ఉంటుందా అని చర్చించుకుంటున్నారు. చూడాలి మోక్షజ్ఞ ఎంట్రీ ఎలా ఉండబోతుందో.